అండి అందరికీ. ఇప్పుడైతే నేను సుస్మిత ఈ గాజులు, క్లిప్పులు, తనకు సంబంధించినవి అన్నీ ఎన్ని కొనుక్కుందో, ఎన్ని పెట్టుకుందో వీడియో చేయాలని అవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. ఫుల్ వీడియో తీసి ఒకసారి చూడండి. అవి మొత్తం ఎన్ని ఉన్నాయో, ఎన్ని కొనుక్కుందో తను మొత్తం చూపిస్తాను.
స్టిక్కర్స్ చూపి
ఫస్ట్ అయితే స్టిక్కర్స్ చూపిస్తున్నాను. స్టిక్కర్స్ అయితే ఎన్ని కొనుక్కుందో చూడండి.
చాలా ఉన్నాయి,
ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్ కనపడుతున్నాయా? ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్. తను ఎక్కువైతే బ్లాక్ కలరే పెట్టుకుంటుంది స్టిక్కర్స్. కానీ ఈ టోన్స్ ఎప్పుడన్నా వీడియో చేసేటప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకుంటుంది. లేదంటే ఎక్కువ బ్లాక్ ఇదిగో ఇలాంటి స్టిక్కర్స్ పెట్టుకుంటుంది. ఎక్కువ డైలీ యూజ్ చేయడానికి అయితే ఇవే పెట్టుకుంటుంది. ఎన్ని కొనుక్కుందో చూడండి. క్లిప్పులు చూపిస్తాను మీకు ఇప్పుడు ఎన్ని క్లిప్పులు.
చాలా ఉన్నాయి.
ఇది ఒక క్లిప్పు. అవన్నీ మా కాడ లేవ్వా, మేము పెట్టుకోమా అని అనొద్దు మీరు, ఉంటాయి. కానీ తన ఆశ కొంది చూడు ఎన్ని క్లిప్పులు కొనుక్కుందో, ఎన్ని మోడల్స్ కొనుక్కుందో అన్నీ. తనకి ఏది కావాలంటే అది తీసుకొస్తాను నేను. ఒక్క పాపే కదా మాకు, ఏది కావాలంటే అది.
ఈ వాచ్ అంటే దానికి ఇష్టం.
ఈ ఈ వాచ్ అంటే చాలా ఇష్టం. ఇది కావాలని మరీ మరీ కొనిచ్చుకుంది వాళ్ళ నాన్న చేత. చాలా ఇష్టము. నేను ఎక్కువ వీడియోలలో కూడా పెట్టుకోమంటే రెండు మూడు వీడియోస్లోనే పెట్టుకుంది. తను వీడియోస్ ఇంకా బాగా చెయ్యాలి అని, సక్సెస్గా బాగా చెయ్యాలి అని తనకి టైం కుదిరించుకొని చేయాలన్న సిచ్యువేషన్లో ఇలా జరిగింది. లేదంటే ఇంకా చాలా చాలా కొనుక్కుని అన్నీ అక్కడ పెట్టుకుంది వీడియో చేయటానికని.
ఇంకా అందులో ఉన్నాయి
ఇదొకటి. ఇది ఇదైతే వన్ చేతికి వేసుకుంటారు కదా, ఒక చేతికి. ఇదొకటి. ఇదిగో ఇది కూడా ఇది కూడా అదే చేతికి వేసుకునేదేను.
రెండు చూపించు
ఇదొకటి. ఇంకా
అంతే. బాక్స్
ఇది కూడా మ్యాచింగ్ తీసుకుంటుంది. అన్నీ ఏటి మీద వాటి మీద మ్యాచింగ్ తీసుకుంటుంది. గోల్డ్ ఉన్న పెట్టుకోతాను, ఎక్కువ ఇయ్యే కావాలంటది. ఇదొకటి. ఇంకా
బాక్స్ ఓపెన్ చేసి నేను చేస్తా.
బ్యాంగిల్స్, ఇవి గాజులు.
ఓపెన్ చేసాను.
ఓకే, ఇక గాజులు చూడండి. ఇవైతే లంగావోణి ఉంది కదా, ఆ లంగావోణి వేసుకుంది. చాలా ఫొటోస్ కూడా పెట్టాను మీకు, పెట్టాము వీడియోస్ అవన్నీ ఉన్నాయి. దాని మీదకైతే తీసుకుంది. ఒకే ఒకసారి సంక్రాంతికి లంగావోణి అయితే కుట్టించుకొని వేసుకుంది. ఈ గాజులు అయితే తన ఆ డ్రెస్ మీద, లంగావోణి మీద, హాఫ్ శారీ ఈ ఒక్కసారి వేసుకుంది, ఇంకంతే పక్కన పెట్టుకుంది ఇవన్నీ.
Ear rings, ear rings,
ఇది ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు హెయిరింగ్ చూపిస్తున్నాను, చెవులవి.
ear rings, ear rings.